హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మహాభారతం ఎలా రాయబడింది అని తెలుసుకుందాం. ముందు మహాభారతం ఈ మహాగ్రంథాన్ని లోకానికి ఇవ్వాలన్న ఆలోచన వ్యాస భగవానుడు కోరుకున్నారు. కానీ ఆ కథ అంత గొప్పది. పురాతన కాలంలో హిమాలయాల మధ్య నివసిస్తున్న వ్యాస భగవానుడు మహాభారతం అనే మహా ఇతిహాసాన్ని లోకానికి అందించాలని నిర్ణయించుకున్నారు. కానీ ఆ కథ అంత పెద్దది, అంత లోతైనది, ఒక సాధారణ మనిషి రాయలేనిది అని వ్యాస భగవానుడు ఒక్క చెట్టు కింద కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు ఆలోచిస్తుండగా జ్ఞానదేవుడు అయిన వినాయకుడిని ప్రార్థించారు. అప్పుడు వినాయకుడు చిరునవ్వుతో ఒక షరతు పెట్టాడు. అది ఏమిటంటే, మీరు చెప్పే ప్రతి శ్లోకం అర్థం చేసుకున్నాకే నేను మహాభారతం రాస్తాను అన్నాడు. అప్పుడు వ్యాస భగవానుడు కూడా వినాయకుడికి ఒక షరతు పెట్టాడు. నేను ఆగకుండా చెబుతాను, నీవు ఆపకుండా రాయాలి అని చెప్పాడు. అలా మొదలైన మహారచన. వ్యాస భగవానుడు చెబుతుంటే వినాయకుడు తన దంతాన్ని విరుచుకొని ఆ దంతంతోనే తాళపత్రాలపై మహాభారతాన్ని రాశాడు. మన దేశంలోని చివరి గ్రామమైన మాన అనే ఊరిలో ఇది హిమాలయాల్లో ఉంది. జయాకావ్యం అనే మహాభారతాన్ని వినాయకుడు రాస్తుంటే పక్కనే ప్రవహిస్తున్న సరస్వతీ నది తన పరుగులు, ఉరుకులు, శబ్దాల వల్ల అంతరాయం కలగకూడదని మౌనం వహించి ప్రవహిస్తుంది. ఈ అద్భుతాన్ని ఇప్పుడు మనం కూడా బద్రీనాథ్ యాత్రకు వెళ్ళిన వారు చూడొచ్చు. ఆ ప్రదేశంలో గమనిస్తే సరస్వతీ నది భారతాన్ని రాసిన చోట శబ్దం లేకుండా ప్రవహిస్తుంది. ఆ చోటును దాటగానే గలగలా శబ్దం వినిపిస్తుంది. ఆ త్యాగం చూసి దేవతలే ఆశ్చర్యపోయారు. జ్ఞానం కోసం, ధర్మం కోసం చేసిన గొప్ప త్యాగం అది. వ్యాస భగవానుడు కొన్ని శ్లోకాలు కూడా చాలా గాఢంగా చెబుతుండేవాడు. వినాయకుడు వాటి అర్థం పూర్తిగా గ్రహించిన తరువాతే రాసేవాడు. అందుకే మహాభారతం కేవలం కథ కాదు, అది జీవితం, ధర్మం, కర్మ, న్యాయం అన్నింటి సంగమం. కొన్ని ఏళ్ల తరబడి సాగిన ఆ రచన పూర్తయ్యాక మహాభారతం లోకానికి వెలుగు చూపింది. ఇప్పటికీ మన జీవితాల్లో ఏది ధర్మం, ఏది అధర్మం అన్న ప్రశ్న వచ్చినప్పుడు సమాధానం మహాభారతంలోనే దొరుకుతుంది అంటారు. అలా వినాయకుడు మహాభారతాన్ని రాశాడు. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.